అలాగే నన్నయ్య వర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ గారు, విద్యావేత్త శ్రీ ముర్రు ముత్యాలనాయుడు గారికి అమ్మవారి తరపున, కమిటీ తరపున స్వాగతం, సుస్వాగతం. మా కార్యక్రమానికి, ఈ తీర్థ మహోత్సవానికి వచ్చినందుకు మీకు అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, మరి ఎంతో మందికి మీరు స్ఫూర్తిగా నిలవాలని, అమ్మవారి ఆశీస్సులు, ఆయురారోగ్యాలు మీపై ఎల్లవేళలా ఉండాలని మా గంగాల తల్లి కమిటీ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అలాగే లాస్ట్ బండి శ్రీ నేమాల నరేష్ గారి బండి చాలా అద్భుతంగా పరిగెడుతుందండి. దయచేసి లాస్ట్ బండి ఎవరో గ్రౌండ్లో లేకుండా, బాబు, అడ్డు లేకుండా చూసుకొని అందరూ చూసి ఆనందించవలసిందిగా కోరుతున్నాం. అలాగే మా కార్యక్రమానికి మీరందరూ వచ్చి జయప్రదం చేసినందుకు కమిటీ తరపున మరొక్కసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అమ్మవారి ఆశీస్సులు మీ పైన ఉండి ఇప్పుడులాగే, ఈ సంవత్సరంలాగే, ఈ గత 4 సంవత్సరాలలాగే ప్రతి సంవత్సరం మీరందరూ వచ్చి జయప్రదం చేసి అమ్మవారి ఆశీస్సులు తీసుకుంటారని మరీ మరీ కోరుతున్నాం.